ఇప్పుడు కూటమిలో నిన్న చూస్తే షర్మిల వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. సో ఈ ఇంపాక్ట్ ఎంత ఉండబోతుంది అసలు? ఈ ఈవిడ వెళ్ళి వాళ్ళతో కలవడం అనేది వైఎస్ఆర్సీపీలు కానీ లేకపోతే రాజన్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు కానీ ఎలాంటి ఎలా ఫీల్ అవుతున్నారు? దీన్ని ఎలా తీసుకుంటున్నారు?
ఏం ఏ ఏం ఫీల్ అవ్వాల్సిన పని లేదు, ఏం ఫీల్ అవుతలేదు. ఆవిడ ఆల్రెడీ అక్కడ పార్టీ పెట్టుకుంది, తిరిగింది, మళ్ళీ ఆ పార్టీని అందరూ మెర్జ్ చేసుకుంది, కాంగ్రెస్లో కలిసింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ఒక ఒకటే కదా బ్యాచ్, ఆ బ్యాచ్ తోటి ఆవిడ కలిసింది అనుకుంటాం అంతే. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు బిడ్డ, అంతే. మేము
షర్మిల మీలో భాగం కాదంటారా?
మేము మేము మాతో ఉంటే మాతో భాగమే, మాతో లేనప్పుడు మాతో విడిపోయిందని అనుకుంటాం, అంతేకాని ఇంకోటి రకంగా మేము అనుకోము. మేము
రేపు ఆవిడ వచ్చి ఇక్కడెక్కడైనా పోటీ చేస్తే ఎలా ఎదుర్కొంటారు? ఎలా ఉండబోతుంది?
మా మేము ఎదుర్కొనే పని ఉంది, బ్రహ్మాండంగా ఎదుర్కొంటాం. మా పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం మమ్మల్ని గెలిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు మమ్మల్ని గెలిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి కక్షలు కార్పణ్యాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి అందించే పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి.
ఇప్పుడు మనం చూసుకుంటే సీట్లు ఎక్కువగా మారుస్తున్నారు, మళ్ళీ యూత్కి ఇస్తున్నారు ఎక్కువ. ఇక్కడ మీ అబ్బాయి కావచ్చు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయి కావచ్చు, ఇలా అందరికీ యూత్ని తీసుకొస్తున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఏ రకంగా అయినా అర్థం చేసుకున్నా ఆయన ఒక ప్లాన్ ప్రకారం, ఆయన ఆలోచన, ఆయన విధానం ప్రకారంగా ఫస్ట్ నుంచి కూడా మాకు ఒకటే చెప్పారు, మీరు గెలవాలి, ప్రజల్లో ఉండండి, గడప గడప బాగా చేయండి, ప్రజల మెప్పు పొందండి. కుప్పంటూ ఉంటే పూలు ఎట్టుకోవచ్చు, నేను ముఖ్యమంత్రిగా అంటే మీకు ఏ పదమైనా వస్తుంది, నేను గెలవాలి, మీరందరూ గెలవాలి, మనమంతా కుటుంబం అని ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చాడు. సర్వేలో దగ్గరలో సర్వేలు చేసినప్పుడు మీరు అందరూ గెలిచేలా ఉండాలి.
Please subscribe Dot News.